ఓం శాంతి. 16th November Murali ఉంది. మురళీ సారము బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు ఆత్మిక కళను నేర్పించేందుకు వచ్చారు. ఈ కళ ద్వారా మీరు సూర్యచంద్రాదుల కంటే కూడా దూరంగా శాంతిధామానికి వెళ్తారు. ప్రశ్న: సైన్స్ గర్వానికి మరియు సైలెన్స్ గర్వానికి మధ్యన ఏమి తేడా ఉంది? జవాబు: సైన్స్ గర్వము కలవారు చంద్రుడు నక్షత్రాల వద్దకు వెళ్లేందుకు ఎంతగా ఖర్చు చేస్తారు? శరీరాన్ని పణంగా పెట్టి వెళ్తారు. వారికి రాకెట్ ఎక్కడైనా ఫెయిల్ అయిపోతుందేమో అన్న భయం ఉంటుంది. సైలెన్స్ గర్వము కలవారు పిల్లలైన మీరు పైసా ఖర్చు లేకుండా సూర్యచంద్రాదుల కంటే కూడా దూరంగా ఉన్న మూలవతనములోకి వెళ్ళిపోతారు. మీకు ఎటువంటి భయము లేదు, ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వైజ్ఞానికులు చంద్రుని పైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనైతే వింటూ ఉంటారు కదా. కానీ వారైతే కేవలం చంద్రుని వరకే వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. దానికోసం ఎంత ఖర్చు చేస్తారు? పైకి వెళ్ళడములో ఎంతో భయం ఉంటుంది. ఇప్పుడు మీరు మీ విషయంలో ఆలోచించండి. మీరు ఎక్కడి నివాసీలు? వారైతే చంద్రుని వైపుకు వెళ్తారు. మీరైతే సూర్యచంద్రాదుల కంటే కూడా దూరంగా వెళ్తారు. పూర్తిగా మూలవతనంలోకి వెళ్ళిపోతారు. వారు పైకి వెళ్తే వారికెంతో ధనము లభిస్తుంది. వారు పైకి వెళ్తే వారికెంతో ధనం లభిస్తూ ఉంటుంది. మరి వారు పైకి వెళ్ళి అంతా చుట్టి వస్తే వారికి లక్షల కానుకలు లభిస్తాయి. శరీరము పరంగా పెట్టి రిస్క్ తీసుకుని వెళ్తారు. వారు సైన్స్ గర్వము కలవారు. మీ వద్ద సైలెన్స్ గర్వం ఉంది. ఆత్మ అయిన మనం మన శాంతిధామమైతే బ్రహ్మాండములోకి వెళ్తున్నామని మీకు తెలుసు. ఆత్మయే అన్నీ చేస్తుంది. వారి ఆత్మ కూడా శరీరంతో పాటు పైకి వెళ్తుంది. అది చాలా ప్రమాదకరమైనది. పైనుండి పడిపోతే ఇక ప్రాణం అంతమైపోతుంది అని భయపడతారు కూడా. అవన్నీ భౌతికమైనటువంటి కళలు. మీకు తండ్రి ఆత్మిక కళను నేర్పిస్తున్నారు. ఈ కళను నేర్చుకోవడం ద్వారా మీకు ఎంత పెద్ద ప్రైజ్ లభిస్తుంది? 21 జన్మల ప్రైజ్ లభిస్తుంది. నెంబర్ వారీ పురుషార్థమనుసారంగా లభిస్తుంది. ఈ రోజుల్లో ప్రభుత్వము లాటరీలు కూడా ప్రవేశపెడుతూ ఉంటుంది కదా. ఇక్కడ తండ్రి మీకు ప్రైజ్ను ఇస్తారు. మరియు ఇంకేమి నేర్పిస్తారు? మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకువెళ్తారు. అక్కడ మీ ఇల్లు ఉంది. ఇప్పుడు మీకు గుర్తుకొస్తుంది కదా, మా ఇల్లు ఎక్కడ ఉంది మరియు ఏ రాజధానినైతే పోగొట్టుకున్నామో అది ఎక్కడ ఉంది అని. దానిని రావణుడు దోచుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ మనం మన యథార్థమైన ఇంటికి కూడా వెళ్తాము మరియు రాజ్యాన్ని కూడా పొందుతాము. ముక్తిధామం మన ఇల్లు. ఇది ఎవరికి తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు నేర్పించేందుకు తండ్రి ఎక్కడి నుండి వస్తారో చూడండి. వారు ఎంత దూరం నుండి వస్తారు? బాబా ఎక్కడి నుండి వస్తారు? పరంధామం నుండి క్రిందకి వస్తారు. ఆత్మ కూడా ఒక రాకెట్టే కదా అంటున్నారు బాబా. వారు పైకి వెళ్ళి చంద్రుడిలో ఏమైంది, నక్షత్రాల్లో ఏమైంది చూడాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇవన్నీ రంగస్థలపు దీపాలనేవి పిల్లలైన మీకు తెలుసు. ఏ విధంగా రంగస్థలంపై విద్యుత్ దీపాలు పెడతారో మ్యూజియంలలో కూడా మీరు విద్యుత్ దీపాల మాలను పెడతారు కదా. అలాగే ఇది అనంతమైనటువంటి ప్రపంచం. ఇందులో ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశాన్ని ఇచ్చే దీపాలు. మరి మనుష్యులేమో సూర్యచంద్రులు దేవతల్ని భావిస్తారు. కానీ అవి దేవతలైతే కావు కదా. తండ్రి ఏ విధంగా వచ్చి మనల్ని మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేస్తారు అన్నది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. వీరు జ్ఞాన సూర్యుడు, జ్ఞానచంద్రుడు మరియు జ్ఞాన లక్కీ సితారలు. జ్ఞానము ద్వారానే పిల్లలైన మీకు సద్గతి లభిస్తుంది. మీరు ఎంత దూరం వెళ్తారు? తండ్రి ఇంటికి వెళ్లే దారిని తెలియచేస్తారు. తండ్రి లేకుండా ఎవరూ తిరిగి తమ ఇంటికి వెళ్ళలేరు. తండ్రి ఎప్పుడైతే వచ్చి శిక్షణ ఇస్తారో అప్పుడు మీరు తెలుసుకుంటారు. ఆత్మ అయిన మనం పవిత్రముగా అవుతాము, అప్పుడే మన ఇంటికి వెళ్ళగలుగుతాము అని కూడా మీరు అర్థం చేసుకుంటారు. యోగ బలముతోనైనా లేక శిక్షల బలముతోనైనా పావనంగా అవ్వాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా మీరు పావనంగా అవుతారు. స్మృతి చేయకపోతే పతితులుగానే ఉండిపోతారు. ఇక ఎన్నో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. మరియు పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి స్వయంగా కూర్చుని మీరు ఇలా ఇలా ఇంటికి వెళ్ళవచ్చు అని మీకు అర్థం చేయిస్తారు. బ్రహ్మాండం అంటే ఏమిటి, సూక్ష్మవతనం అంటే ఏమిటి, ఈ విషయాల గురించి ఎవరికీ తెలియదు.
ఏమిటి సూక్ష్మవతనము? ఏమీ తెలియదు. విద్యార్థులకు మొదట ఏమీ తెలియదు. ఎప్పుడైతే చదవడం ప్రారంభిస్తారో అప్పుడు ఇంకా నాలెడ్జ్ లభిస్తుంది కదా. నాలెడ్జ్ కూడా కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉంటాయి. ఐసీఎస్ పరీక్షను వ్రాసినట్లయితే వారిని నాలెడ్జ్ఫుల్ అని అంటారు. దానికన్నా ఉన్నతమైన జ్ఞానము ఇంకేదీ ఉండదు. ఇప్పుడు మీరు కూడా ఎంతటి ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటున్నారు? తండ్రి మీకు పవిత్రంగా అయ్యే యుక్తిని తెలియచేస్తారు. అదేమిటంటే, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పతితుల నుండి పావనులుగా అవుతారు. వాస్తవానికి ఆత్మలైన మీరు పావనులుగా ఉండేవారు. పైన మీ ఇంట్లో ఉండేవారు. ఏది మన ఇల్లు? పరంధామం. మీరు సత్యుగంలో జీవన్ముక్తి ఉన్నప్పుడు మిగిలిన వారంతా ముక్తిధామంలో ఉండేటువంటి వారు. ముక్తి మరియు జీవన్ముక్తి రెండింటినీ మనం శివాలయము అని అనవచ్చు. ముక్తిలో శివబాబా కూడా ఉంటారు. అలాగే పిల్లలమైన మనము అనగా ఆత్మలు కూడా ఉంటాము. ఇది ఆత్మిక ఉన్నతోన్నతమైనటువంటి జ్ఞానము. వారు మేము చంద్రుని పైకి వెళ్ళి ఉంటాము అని అంటారు. ఎంతగా కష్టపడుతూ ఉంటారు పైకి వెళ్ళడానికి. సాహసాన్ని చూపిస్తారు. ఎన్నో లక్షల మైళ్ళు పైకి వెళ్తారు. కానీ వారి ఆశ పూర్తి అవ్వదు. మరియు మీ ఆశ పూర్తయిపోతుంది. వారిది అసత్యమైన భౌతికమైనటువంటి గర్వం, మీది ఆత్మిక గర్వము. వారు మాయా సాహసాన్ని ఎంతగా చూపిస్తారు. మనుష్యులు ఎన్ని చప్పట్లు కొడతారు, అభినందనలు తెలియచేస్తారు. వారికి ఎంతో లభిస్తుంది కూడా. మహా అయితే 5-10 కోట్ల లభిస్తుంది. పిల్లలైన మీకు ఈ జ్ఞానము ఉంది కదా. వారికి ఈ ధనం ఏదైతే లభిస్తుందో అదంతా అంతమైపోతుంది అని. ఇంకా కొద్ది రోజులే అనుకోండి. ఈరోజు ఎలా ఉంది, రేపు ఎలా అవుతుంది? ఈరోజు మీరు నరకవాసులుగా ఉన్నారు, ఇంకా రేపు స్వర్గవాసులుగా అయిపోతాము. బాబా చెప్తున్నారు. ఎక్కువ సమయము ఏదీ పట్టదు స్వర్గంలోకి వెళ్ళేందుకు. మరి వారిదేమో దైహికమైనటువంటి శక్తి, మరి మీది ఆత్మిక శక్తి. అది కేవలం మీకు మాత్రమే తెలుసు. దైహికమైన శక్తితో ఎక్కడి వరకు చేరుకుంటారు? చంద్రుడు నక్షత్రాల వరకు మహా అయితే చేరుకోవచ్చు. మరి యుద్ధం కూడా ప్రారంభమైపోతుంది. తర్వాత ఇవన్నీ కూడా అంతమైపోతాయి. వారి ఈ కళ ఇక్కడికే అంతమైపోతుంది. అది భౌతికమైన ఉన్నతోన్నతమైన కళ, మీది ఆత్మికమైన ఉన్నతోన్నతమైనటువంటి కళ.
మీరు శాంతిధామానికి వెళ్తారు. దాని పేరే స్వీట్ హోమ్. వారు ఎంతగా పైకి వెళ్తారు మరియు మీరు మీ లెక్కను చూడండి. మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు? మీరెవరు? ఆత్మలు. మరి తండ్రి అంటారు, నేను ఎన్ని మైళ్ళు పైన ఉంటానో లెక్క పెట్టగలరా? వారి వద్ద అయితే లెక్క ఉంది. ఇన్ని మైళ్ళు పైకి వెళ్ళారు మరియు తిరిగి వచ్చారు అని చెప్తారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ ఇలా దిగుతాము, ఇది చేస్తాము, అది చేస్తాము ఇలా అంటూ ఉంటారు. వారు ఎంతో శబ్దం చేస్తారు. మీ వద్ద శబ్దం ఏముంటుంది? మీరు ఎక్కడికి వెళ్తారో మళ్ళీ ఎలా వస్తారో అన్నది వారికి ఏమీ తెలియదు. మీకు ఏ ప్రైజ్ లభిస్తుంది అనేది కూడా మీకే తెలుసు. ఇది ఎంత వండర్ఫుల్ ఉంది, ఇది చాలా అద్భుతం కదా అంటున్నారు బాబా. ఇది ఎవరికీ తెలియదు, ఇది కొత్త విషయమేమీ కాదు అని మీరంటారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వారు తమ ఈ అభ్యాసాన్ని చేస్తూ ఉంటారు. మీకు ఈ సృష్టి రూపీ డ్రామా ఆది మధ్యాంతాల గురించి, కాల వ్యవధి గురించి అన్నీ తెలుసు. కావున మీకు లోపల నష ఉండాలి కదా. బాబా మాకు ఏమేమి నేర్పిస్తున్నారు అనేటువంటి నష మీకు కలగాలి. చాలా ఉన్నతమైన పురుషార్థం చేస్తారు, ఇంకా చేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నింటినీ గురించి ఇంకెవ్వరికీ కూడా తెలియదు అంటున్నారు బాబా. తండ్రి గుప్తమైన వారు మీకు రోజు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు, మీకు ఎంతటి జ్ఞానాన్ని ఇస్తారు. వారు హద్దు వరకు వెళ్తారు, మీరు అనంతంలోకి వెళ్తారు. వారు చంద్రుని వరకు వెళ్తారు. ఇప్పుడు అవైతే పెద్ద పెద్ద దీపాలు, అంతే తప్ప ఇంకేమీ కావు. వారికి భూమి చాలా చిన్నగా కనిపిస్తుంది. వారి యొక్క భౌతికమైనటువంటి జ్ఞానానికి మరియు మీ జ్ఞానానికి ఎంత తేడా ఉందో చూడండి. మీ ఆత్మ ఎంత చిన్నది, కానీ ఇది చాలా వేగవంతమైనటువంటి రాకెట్ అంటున్నారు బాబా. ఈరోజు బాబా ఆత్మను రాకెట్ అంటున్నారు. ఆత్మలు పైన ఉంటాయి, మళ్ళీ పాత్రను అభినయించేందుకు క్రిందకి వస్తాయి. వారు కూడా సుప్రీం ఆత్మ ఉన్నారు. కానీ వారి పూజ ఎలా జరుగుతుంది? భక్తి కూడా తప్పకుండా జరగవలసిందే కదా. బాబా అర్థం చేయించారు. అర్ధకల్పం జ్ఞానం మరియు అర్ధకల్పం భక్తి. జ్ఞానమేమో పగలు, భక్తి రాత్రి. ఇప్పుడు సంగమయుగంలో మీరు జ్ఞానాన్ని తీసుకుంటారు. సత్యుగంలోనైతే జ్ఞానం ఉండదు. అందుకే దీన్ని పురుషోత్తమ సంగమయుగము అని అంటారు. అందరినీ పురుషోత్తములుగా తయారు చేస్తారు. మీ ఆత్మ ఎంత దూర దూరాల వరకు వెళ్తుంది? మీకు సంతోషం ఉంది కదా. వారు తమ కళను చూపిస్తే వారికి ఎంతో ధనం లభిస్తుంది. కానీ వారికి ఎంత లభించినా సరే అదేమీ వారితో పాటు వెళ్ళదని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడిక అందరూ మరణించనున్నారు, అందరూ అంతమైపోనున్నారు. ఇప్పుడు మీకు ఎన్ని విలువైన రత్నాలు లభిస్తాయో చూడండి.
వీటి విలువను లెక్కించలేము. ఒక్కొక్క వాక్యము లక్షల రూపాయల విలువ చేస్తుంది. ఎంతకాలంగా మీరు వింటూ వస్తూ ఉన్నారు? గీతలో ఎంత విలువైన జ్ఞానముంది! ఈ ఒక్క గీతనే మోస్ట్ వాల్యుబుల్ అని అంటారు. చాలా విలువైనది కదా. సర్వశాస్త్ర శిరోమణి భగవద్గీత అని అంటారు కదా. వారు చదువుతూ ఉంటారు, కానీ దాని అర్థం భావమైతే తెలియనే తెలియదు. గీతను చదవడం ద్వారా ఏమవుతుంది? ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనులుగా అవుతారు. వారు గీతను చదువుతారు, కానీ ఒక్కరికి కూడా తండ్రితో యోగము లేదు. తండ్రినే సర్వవ్యాపి అని అనేస్తారు. పావనం కూడా అవ్వలేరు. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణులు చిత్రాలు చూడండి, మీ ఎదురుగా ఉన్నాయి కదా. వీరిని దేవతలు అని అంటారు, ఎందుకంటే వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఆత్మలైన మీరు పవిత్రంగా అయ్యి అందరూ తమ ఇంటికి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోనైతే ఇంతమంది మనుషులు ఉండరు. అక్కడ ఎంతమంది ఉంటారు? ప్రారంభంలో 9 లక్షల మంది. మరి మిగిలిన ఆత్మలందరూ కూడా తమ ఇంటికి వెళ్ళాలి కదా. మీకు తండ్రి కూడా అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తారు. దాని ద్వారా మీరు మనుష్యుల నుండి దేవతలుగా చాలా ఉన్నతమైన వారిగా అవుతారు. కావున ఇటువంటి చదువుపై ఎంత అటెన్షన్ ఉండాలి అని బాబా అంటున్నారు. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఏ విధంగా ఎవరెవరు కల్పపూర్వం అటెన్షన్ పెట్టారో అలాగే పెడుతూ ఉంటారో అంతా తెలిసిపోతూ ఉంటుంది. తండ్రి సేవా సమాచారాన్ని విని చాలా సంతోషిస్తారు. తండ్రికి ఎప్పుడు ఉత్తరమే వ్రాయకపోతే వీరి బుద్ధియోగం ఎక్కడో రాయి రప్పల వైపు వెళ్ళిపోతుంది అని భావిస్తారు. అందుకే బాబాకి తప్పకుండా లెటర్స్ రాయాలి. దేహాభిమానం వచ్చింది, తండ్రిని మర్చిపోయారు. లేకపోతే ఆలోచించండి, ప్రేమ వివాహాలు జరిగితే వారికి పరస్పరం ఎంత ప్రేమ ఉంటుందో చూడండి. అయితే కొంతమంది ఆలోచనలు మారిపోతే వారు పత్నిని కూడా హతమార్చేస్తారు. ఇక్కడ మీది వారితో అంటే శివబాబాతో మనకి గల ప్రేమ వివాహము అయ్యింది. తండ్రి వచ్చి మీకు తమ పరిచయాన్ని ఇస్తారు. మీకు మీరుగా పరిచయాన్ని పొందరు. తండ్రి తప్పకుండా రావాల్సి ఉంటుంది కదా. ఎప్పుడైతే ప్రపంచం పాతబడిపోతుందో అప్పుడు నేను వస్తాను అని బాబా అంటున్నారు. పాతదానిని కొత్తదిగా తయారు చేయడానికి తప్పకుండా సంగమయుగంలోనే బాబా వస్తారు. తండ్రి కర్తవ్యము కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడము. వారు మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. మరి ఇటువంటి తండ్రిపై ఎంతటి ప్రేమ ఉండాలి? అలాంటప్పుడు బాబా మేము మిమ్మల్ని మర్చిపోతున్నాము అని ఎందుకంటారు? బాబా ఎంతో ప్రాప్తిని ఇస్తున్నారు. మరి అలాంటి బాబా ఇచ్చేటువంటి ప్రాప్తిని బాబాని గుర్తుంచుకోవాలి కానీ ఎందుకు మర్చిపోతున్నారు అని బాబా అడుగుతున్నారు.
మనుష్యులు ముక్తి కోసం ఎంతగా కష్టపడుతూ ఉంటారు, ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు. ఎంతగా అసత్యము మోసము నడుస్తుంది. మహర్షులు మొదలైన వారికి ఎంత పేరు ఉంది. ప్రభుత్వం 10-20 ఎకరాల భూమిని ఇచ్చేస్తుంది. గవర్నమెంట్ ధర్మానికి విరుద్ధమైనదేమీ కాదు. అందులో కొందరు మినిస్టర్స్ ధార్మికమైన వారు, కొందరు అధార్మికమైన వారు, కొందరైతే అసలు ధర్మాన్ని అంగీకరించనే అంగీకరించరు. ధర్మములో శక్తి ఉంది అని బాబా అంటారు. క్రిస్టియన్లలో శక్తి ఉండేది కదా, మొత్తం భారత్ అంతటినీ ఆక్రమించేశారు. ఇప్పుడు భారత్లో ఎటువంటి శక్తి లేదు. ఎన్ని పోట్లాటలు, మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే భారత్ ఒకప్పుడు ఎలా ఉండేటువంటిది? తండ్రి ఎలా వస్తారు, ఎక్కడికి వస్తారు అన్నది ఎవరికీ తెలియదు. మగధ దేశంలో ఎక్కడైతే మొసళ్ళు ఉంటాయో అక్కడికి వస్తారని మీకు తెలుసు. మనుషులు ఎలాంటి వారంటే వారన్నింటినీ తినేస్తారు. అందరికన్నా ఎక్కువ వైష్ణవ్గా భారత్ ఏ ఉండేది. ఇది వైష్ణవ రాజ్యము కదా అంటున్నారు బాబా. ఆ మహాన్ పవిత్ర దేవీ దేవతలు ఎక్కడా? మరియు ఈరోజు చూడండి ఏమేమి మింగుతూ ఉంటారు. నరమాంసభక్షకులుగా కూడా అయిపోతారు. భారత్ పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి అని బాబా అంటున్నారు. అంటే ఎలా ఉండేటువంటి భారతదేశం ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మీకు మొత్తం రహస్యాన్నంతటినీ కూడా స్వయంగా తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. పైనుండి మొదలుకుని కింద వరకు మొత్తం జ్ఞానమంతటినీ బాబా ఇస్తున్నారు. మొట్టమొదట మీరే ఈ భూమిపై ఉంటారు. ఆ తర్వాత మనుషులు వృద్ధిని పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా కొద్ది సమయంలో హాహాకారాలు జరుగుతాయి. అప్పుడిక అలమటిస్తూ ఉంటారు. స్వర్గములో ఎంత సుఖము ఉందో చూడండి. ఈ లక్ష్యము ఉద్దేశము యొక్క గుర్తును చూడండి. ఈ విషయాలన్నింటినీ పిల్లలైన మీరు ధారణ కూడా చేయాలి. ఇది ఎంత గొప్ప చదువు! తండ్రి ఎంత స్పష్టం చేసి అర్థం చేయిస్తారు. మాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. పైన ఉన్న పుష్పము శివబాబా, ఆ తర్వాత జంట పూసలు మమ్మా బాబా. ఇది ప్రవృత్తి మార్గం కదా. నివృత్తి మార్గము వారికైతే మాలను స్మరించే అనుమతి లేదు. ఇది ఉన్నదే దేవతల మాల. వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు? మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. నిర్భయంగా ఎవరికైనా అర్థం చేయించేవారు ఏ కొందరో ఉన్నారు. నిర్భయంగా అందరికీ కూడా బాబా యొక్క సందేశాన్ని ఇవ్వాలి. వారు ఏమని అర్థం చేయిస్తారంటే, మీరు వచ్చినట్లయితే మేము మీకు ఎవ్వరూ చెప్పలేనటువంటి విషయాన్ని తెలియజేస్తాము అని అంటారు. శివబాబాకు తప్ప ఇంకెవరికీ తెలియనే తెలియదు. వారికి ఈ రాజయోగాన్ని ఎవరూ నేర్పించారు? ఇలా చాలా రసవత్తరముగా అర్థం చేయించాలి. వీరు 84 జన్మలు ఎలా తీసుకుంటారు? దేవత, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఇలా తండ్రి ఎంత సహజమైన జ్ఞానాన్ని తెలియజేస్తారు.
అలాగే పవిత్రంగా కూడా అవ్వాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మొత్తం విశ్వంపై శాంతిని స్థాపించేవారు మీరే. తండ్రి మీకు రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. వారు దాత కదా, వారేమీ తీసుకోరు. ఇది మీ చదువుకు లభించే ప్రైజ్. ఇటువంటి ప్రైజ్నైతే ఇంకెవరూ ఇవ్వలేరు. కావున ఇటువంటి తండ్రిని ప్రేమగా ఎందుకు స్మృతి చేయరు? లౌకిక తండ్రినైతే ఆ జన్మాంతము తలుచుకుంటారు. మరి పారలౌకిక తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? తండ్రి చెప్పారు, ఇది యుద్ధ మైదానం. ఇందులో పావనులుగా అయ్యేందుకు తప్పకుండా సమయం పడుతుంది. యుద్ధము పూర్తయ్యేంత వరకు కూడా సమయం పడుతుంది. ఎవరైతే ప్రారంభంలో వచ్చారో వారు పూర్తిగా పావనులుగా అవుతారని కాదు. బాబా అంటారు, మాయ యుద్ధము చాలా తీవ్రముగా జరుగుతుంది. మంచి మంచి వారిపై కూడా మాయ గెలుస్తుంది. అది ఎంత శక్తివంతమైనది! ఎవరైతే పడిపోతారో వారు ఇక మురళిని కూడా ఎక్కడి నుండి వినగలుగుతారు? అసలు సెంటర్కే రాకపోతే వారికి ఎలా తెలుస్తుంది? మాయ పూర్తిగా పైసాకు కొరగని వారిగా చేసేస్తుంది. ఎప్పుడైతే మురళిని చదువుతారో అప్పుడు జాగృతులవుతారు. అశుద్ధమైన పనులలో నిమగ్నమైపోతారు. మీరు మాయ ద్వారా ఎలా ఓడిపోయారు? బాబా మీకు ఏమి వినిపిస్తున్నారు, మీరు ఎక్కడికి వెళుతున్నారు అనేది వాళ్లకు అర్థం చేయించే తెలివైన పిల్లలు ఎవరైనా ఉండాలి. వీరిని మాయ తినేసింది అని గమనిస్తే వారిని రక్షించేందుకు ప్రయత్నం చేయాలి. మాయ మొత్తం మింగేయకుండా చూడాలి. మళ్ళీ జాగృతావస్థకు తీసుకురావాలి. లేకపోతే ఉన్నత పదవిని పొందలేరు. సద్గురువును నిందింపజేస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలతే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి నుండి సైలెన్స్ యొక్క కళను నేర్చుకుని ఈ హద్దు ప్రపంచం నుండి దూరంగా అనంతములోకి వెళ్ళాలి. తండ్రి మనకు ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఎంత గొప్ప ప్రైజ్ను ఇస్తున్నారు అన్న నష ఉండాలి.
సెకండ్ పాయింట్, నిర్భయముగా ఉంటూ చాలా రసవత్తరమైన రీతిలో సేవ చేయాలి. మాయా యుద్ధములో శక్తివంతులుగా అయ్యి విజయాన్ని పొందాలి. మురళిని విని సుజాగృతులుగా ఉండాలి మరియు అందరినీ కూడా సుజాగృతులుగా తయారు చేయాలి. వరదానము, పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మాభవ. పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మాభవ. వివరణ, సదా ఈ స్మృతిని జీవితంలోకి తీసుకురండి. ఏ స్మృతిని? పూజ్య ఆత్మనైన నేను ఈ శరీరమురూపీ మందిరంలో విరాజమానమై ఉన్నాను. అటువంటి పూజ్య ఆత్మనే సర్వులకు ప్రియమనిపిస్తుంది. వారి జడమూర్తి కూడా అందరికీ ప్రియమనిపిస్తుంది. పరస్పరంలో ఎవరైనా పోట్లాడుకున్నా కానీ మూర్తినైతే ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కావున మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మనస్సు బుద్ధి సంపూర్ణ స్వచ్ఛముగా అయ్యాయా? కొద్దిగా కూడా అస్వచ్ఛత మిక్స్ అయితే అవ్వలేదు కదా. ఎవరైతే ఇలా సంపూర్ణ స్వచ్ఛముగా ఉన్నారో వారే పరమాత్మ ప్రేమకు అధికారులు. స్లోగన్, జ్ఞాన ఖజానాను స్వయములో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకముతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. జ్ఞాన ఖజానాను స్వయములో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకముతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. స్వమానం, నేను సంపూర్ణ స్వచ్ఛ ఆత్మను. నేను సంపూర్ణ స్వచ్ఛ ఆత్మను. ఓం శాంతి.